అండ్ కమింగ్ టు ద విజయవాడ ఫ్లడ్ సిచ్యువేషన్ అందరికీ తెలిసినదే సో వర్స్ ఇది అని కానీ నిన్న ఎక్కడో స్పీచ్లో చూస్తూ పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు ఎక్కడా అని చెప్పేసి అనడం ముందు జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు పార్టీ తరఫున సాయానికి అందిస్తాము అన్నారు సరే ఆయన ఏం సాయం చేస్తున్నాడు ఏం చేస్తున్నాడు అనేది విజయవాడలో ఏ విధంగా అందించింది వైఎస్ఆర్ పార్టీ అనేది దాంట్లో లెక్కసారా అసలు ఇంత ఇన్ని కోట్ల రూపాయలు వచ్చిన సాయానికి లెక్కాసారాలు అడగండి గవర్నమెంట్ హ్యాస్ టు సేదే కదా ఇప్పుడు డొనేషన్స్లో వచ్చి జగన్మోహన్ రెడ్డి ఇచ్చే కోటి రూపాయల గురించి అడుగుతున్నారు కానీ ఇప్పుడు వందల కోట్ల రూపాయలు ఇప్పటికే వసూళ్ల రూపంలో డొనేషన్స్ రూపంలో మనకు వచ్చినాయి డొనేషన్స్ రూపంలో మనకు వచ్చినాయి డొనేషన్స్ రూపంలో వచ్చినప్పుడు కేవలం జగన్మోహన్ రెడ్డి ఏం ఖర్చు పెట్టినాడు అనేది ఆయన చెప్తాడు ఎక్కడ పెట్టినాడు ఏంది పెట్టినారు పార్టీ ఏం చేసింది అనేది అందరికీ తెలిసినది సో ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే ఇన్ని కోట్ల రూపాయలు పబ్లిక్ డొనేషన్స్ తీసుకునేది మనం ఏ విధంగా ఆడిటింగ్ చేయాలి సో వీఆర్ కస్టోడియన్ టు ది గవర్నమెంట్ గవర్నమెంట్కి వచ్చే ప్రతి రూపాయి కూడా ఏ విధంగా ఖర్చు పెడుతున్నాం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం అంది సో కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నా క్వశ్చన్ అడిగితే బాగుంటుంది అనేది నా ఫీలింగ్ ఆ ఇచ్చిన డొనేషన్స్ కూడా ప్రాపర్గా గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళినట్టు ఉంటుంది ఎందుకంటే మేము చూసినాం లాస్ట్ టైం నేను ఒకసారి కర్నూలు టూ థౌజండ్ టెన్ అనుకుంటా కర్నూలు శ్రీశైలం ఏరియా అంతా ఫ్లడ్డింగ్స్ వచ్చిండ ఫ్లడ్డింగ్స్ వచ్చినప్పుడు మేమంతా కూడా కలెక్షన్ పోయి మా ధర్మవరంలో ఉన్న పబ్లిక్ అంతా తోటితో కూడా తీసుకొని పోయి ఆత్మకూరు కాన్షి ఆత్మకూరు కాన్స్టిట్యుయన్సీలో అనుకుంటా పోయి మండలంలో అనుకుంటా పోయి డొనేషన్ ఇచ్చినప్పుడు ఏ రాజు ప్రతాప్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండేవాళ్ళు అక్కడ పోయి అక్కడికి ఏ అవసరమో వాళ్ళకి ఇవ్వడం జరిగింది సో ఈ గవర్నమెంట్కి డొనేషన్స్ ఇప్పుడు ఇవ్వడం వల్ల మంచిది నిజంగా కరెక్ట్ వాళ్ళ మీద నమ్మకంతో ఇచ్చింటారు కానీ అది ఏమాత్రము రీచ్ అవుతున్నాయి రిసీవ్ అవుతున్నాయి అనేది కూడా ఇంపార్టెంట్ ఎందుకంటే గతంలో అమరావతి కోసం పెట్టిన హుండీ లెక్క ఎక్కడ పోయిందో తెలియదు మిగతా దాని కోసం పెట్టిన డబ్బులన్నీ ఎక్కడ పోయినాయో ఎవరికి తెలియదు అనమాట సో డెఫినెట్గా అది కూడా పవన్ కళ్యాణ్ గారు అడిగితే బాగుంటుంది ఎందుకంటే విజయవాడ ఫ్లడ్స్లో చంద్రబాబు నాయుడు గారు క్రైసిస్లో ఆపర్చునిటీ ఎత్తుకోవాలని ఒక ప్రయత్నం జరిగింది ఫొటోస్ బాగా దిగినారు మనం అడ్మినిస్ట్రేషన్ వార్ రూమ్లో కూర్చొని చేయాల్సిన పనిని మనతో పాటు పది మంది పని చేడగొట్టి అక్కడంతా తిరగడం జరిగింది విచ్ ఇస్ నాట్ అవర్ డ్యూటీ అని నా ఫీలింగ్ అనమాట